నెల్లూరు జిల్లా రాపూరు బస్టాండ్ నందు రాపూరు టీడీపీ పార్టీ మండల అధ్యక్షులు దందోలు వెంకటేశ్వరరెడ్డి, నలవట్ల వెంకటరమణారెడ్డి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ 43వ వ్యవస్థాపక దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ముందుగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పార్టీ జెండాను ఆవిష్కరించి కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. దందోలు వెంకటేశ్వరరెడ్డి మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు స్థాపించిన తెలుగుదేశం పార్టీ నేడు 43వ సంవత్సరంలోకి అడుగుపెట్టిన శుభ సందర్భంగా రాపూరు మండలంలో జరుపుకోవడం సంతోషంగా ఉందని, పేదల కోసం పుట్టిన పార్టీ తెలుగుదేశమని, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు తెలుగుదేశం ప్రభుత్వంలోనే జరిగాయని, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడుపుతున్నాడని తెలిపారు. ఈ కార్యక్రమంలో పచ్చికల రత్నయ్య, కొండాపురం కస్తూరి, డాక్టర్ వేణుగోపాల్, గంగిశెట్టి వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన రాష్ట్రంలోనే నందమూరి తారక రామారావు గారు 1982 మార్చి 29వ తేదీన పార్టీ స్థాపించి ఈ రోజుకి 43 సంవత్సరాలు అయినది. ఈ సందర్భంగా ఈరోజు రాపూర్ మండలంలోనే తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి జెండాని ఆవిష్కరించి కేక్ కట్ చేసి ఈ సంబరాలు జరుపుకోవటం జరిగినది. మహానుభావుడు ఆనాడు భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో కూడా 9 నెలలకి పార్టీ స్థాపించిన తర్వాత 9 నెలలకి అధికారంలో తెచ్చిన పార్టీ ఈనాటికి లేవు. ఈ 43 సంవత్సరాలకి మన స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా సరే అటువంటి మహానుభావుడు పార్టీలో ఒక కార్యకర్త స్థాయి నుంచి మేమందరం కూడా ఉంటాం. లక్షలాది మంది కార్యకర్తలు ఈరోజు పార్టీ కష్టపడి పనిచేస్తున్నారు. అటువంటి మహానుభావుడు స్థాపించిన పార్టీలో పనిచేయటం మాకందరికి కూడా చాలా గర్వకారణంగా ఉంది. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాకముందు కాంగ్రెస్ పాలన ఉన్నప్పుడు అస్తవ్యస్తమైన పాలన ఉంది. ఎన్నెన్నో కొత్త పథకాలు, 2 రూపాయలు కిలో బియ్యం అయితే ఏమి, మా తెలుగు గంగ ప్రాజెక్ట్ అయితే ఏమి, మన రాష్ట్రంలో కొత్త కొత్త జనతా వస్త్రాలు ఇట్లాంటి కొత్త పథకాలని తీసుకొని వచ్చి ఆ రోజు స్థాపించినాటి ఈనాటికి కూడా నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఈ పార్టీని ఎంతో ముందుకు తీసుకొని పోతూ పార్టీని ఈనాడు మళ్ళా అధికారంలోకి 160 చిల్లర సీట్లతో ఘన విజయం సాధించిన చరిత్ర కలిగిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇలాంటి పార్టీలో అప్పుడు మా శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారి సూచనల మేరకు రాపూరు మండలంలోనే తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరం కలిసి ఈరోజు ఈ కార్యక్రమం చేయటం జరిగింది.
మన రాపూరు మండలంలోనే తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినం జరుపుకోవటం మన రాపూరు గ్రామ ప్రజలు ఎంతో ఆనందంతో జరుపుకుంటున్నారు. అలాగే ఈ పార్టీ నందమూరి తారక రామారావు గారు పెట్టిన పార్టీ, ఆయన ఒక చరిత్ర. ఎందుకంటే ఫస్ట్లోనే కిలో బియ్యం 2 రూపాయలకు పెట్టింది ఆయన, జనతా వస్త్రాలు ఇచ్చింది ఆయన, కూడు గుడ్డ అని నినాదంతో జరుపుకుంటూ పార్టీని నడిపిన పార్టీ ఏకైక నాయకుడు నందమూరి తారక రామారావు గారు. ఈ 43 సంవత్సరాలు కూడా మేము తెలుగుదేశంలో పార్టీలో ఉండి ఆ తెలుగుదేశం పార్టీకి సేవ చేయటం మా అదృష్టమని భావించుకుంటూ ఈ చిన్న వినపం ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి అందరికీ నమస్కారం తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం.